చైర్మన్ గారు రాజేష్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అతిథులు రాజేష్ గారు, తర్వాత ప్రిన్సిపల్ గారు వేణుగోపాలరావు గారు, మ్యాథ్స్ లెక్చరర్ రామయ్య గారు, పిఆర్ఆర్ సార్ అండ్ మరో విశిష్ట అతిథిగా వచ్చినటువంటి పాస్టర్ గారు. క్రీస్తు జనన రహస్యము. ఎందుకు క్రిస్మస్ ఇంత ప్రభావవంతంగా ప్రపంచం మొత్తంలో జరపబడుతుంది? వారి స్పెషాలిటీ ఏంటి? ఎందుకు ఇంత అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా జరిపేటువంటి అతిపెద్ద పండుగలు మొదటి స్థానాన్ని ఆక్రమించింది ఎందుకు అనేది ఒక చిన్న విషయం తెలుసుకుందాం. క్రిస్మస్ క్రీస్తు జననానికి గుర్తుగా ప్రపంచవ్యాప్తం ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల మంది జరుపుకునేటువంటి ఒక సాంస్కృతిక పండుగ. రైట్. అయితే ఏమిటి స్పెషాలిటీ, క్రీస్తు యొక్క గొప్పతనం ఏమిటి అని తెలుసుకుంటే, ఈ లోకం మొత్తం అంటే పాపంలో ఉన్నప్పుడు జన్మ పాపము, కర్మ పాపము, అంటే మనం జన్మించడం కూడా పాపంలో జన్మించున్నాం. జన్మ పాపము, కర్మ పాపము ఉండి ఈ పాపా నుండి ప్రజలను రక్షించడానికి ఒక వ్యక్తి మహానుభావుడు పుట్టాలి. ఆ పుట్టినటువంటి వ్యక్తి పాపం లేకుండా జన్మించాలి, పాపం ఏమి తెలియకూడదు, అతి పరిశుద్ధుడిగా ఉండాలని దేవుని ప్రణాళిక. అంటే ఇక్కడ యెహోవా దేవుడు తండ్రి, క్రీస్తు కుమారుడు. ఒక చిన్న విషయం, ఇస్లాంకి క్రైస్తవానికి తేడా ఏంటంటే ముస్లిం